హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో కొత్త ప్రభుత్వం అయితే కొలువు తీరింది. నూతన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం అయితే చేసేశారు. ఇక చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రకటించినట్లుగా తొలి సంతకాలు, తొలి మూడు సంతకాలు అయితే కనుక వేటి మీద పెట్టబోతున్నారు ఏంటి అనే దానికి సంబంధించి ఒక అప్డేట్ తెలుసుకుందాం. ఇప్పుడు ఆ తొలి మూడు సంతకాలకు సంబంధించి మార్పు అయితే చోటు చేసుకుంది. దానికి సంబంధించిన అప్డేట్ తెలుసుకుందాం. ఏ వేటి వేటి మీద సంతకాలు పెట్టబోతున్నారు, ఏ ఏ పథకాలకి అమలు చేయబోతున్నారని అప్డేట్ తెలుసుకుందాం. అలాగే వీటిపై మార్పు కూడా చేశారు. ఎందుకు మార్పు చేశారు, ఏంటి, ఎప్పుడు సంతకాలు పెడతారు అనేది కూడా ఒకసారి చూద్దాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ప్రభుత్వంలో కొత్త కొత్త పథకాలకు సంబంధించి వాటి అర్హతలకు సంబంధించి అన్నీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే మారుతూ ఉంటాయి. ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. సో ఛానల్ మొదటిసారి చూస్తున్న వారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్డీఏ కూటమి అయితే కనుక కొలువు తీరింది. చంద్రబాబు ఇప్పటికే తన మంత్రి వర్గాన్ని కూడా ప్రకటించేశారు. మహిళలు, యువతకు ప్రాధాన్యత ఇస్తూ సామాజిక సమీకరణాల ఆధారంగా మంత్రివర్గాన్ని కూడా ఖరారు చేశారు. ఇక ఎన్నికల సమయంలో అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు ప్రధానమైన హామీలపైన సంతకాలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ప్రకటించారు. కాకపోతే ఇప్పుడు ఆ సంతకాల విషయంలో మార్పు అయితే చోటు చేసుకుంది. సాధారణంగా ఏంటి అంటే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడే కొంచెం స్పీచ్ అది ఇచ్చి తర్వాత మొదటి ఫైల్స్ మీద అయితే సంతకాలు పెడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు కీలకంగా మార్పులు అయితే చేశారు. చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇరవై ఐదు మంది ఏపీ మంత్రివర్గం కూడా కొలువు తీరింది. ప్రమాణ స్వీకార సమయంలో పాల్గొనేందుకు ప్రధాని మోదీ కూడా వచ్చారు. అలాగే అతిరథ మహారథులందరూ అమిత్ షా గారితో సహా super star Rajinikanth, megastar Chiranjeevi, మిగిలిన చాలా మంది అయితే కనుక రావడం జరిగింది. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం తర్వాత ఆయన భువనేశ్వర్ వెళ్ళి ఒడిశా నూతన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొంటారు. మోదీ గారు అయితే కనుక, అమిత్ షా గారు అయినా కానీ ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి ఒడిశా వెళ్ళి అక్కడ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొనడానికి వెళ్ళ వెళ్ళాల్సి ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవ మహోత్సవంలో అయితే కనుక ఎటువంటి ప్రసంగాలు ఉండవని నిర్వాహకులు అయితే పేర్కొన్నారు. కేవలం ప్రమాణం మాత్రం చేయడం ఉంటుంది. ఇప్పటికే చాలామంది లైవ్లో ఆ వీడియోని అయితే వీక్షించారు. అలాగే ప్రధాని మంత్రి గారు కూడా ఎటువంటి ప్రసంగం అయితే చేయలేదు. ఇక ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మూడు ప్రధాన హామీలకు సంబంధించి ప్రమాణ స్వీకారం వెంటనే సంతకాలు చేయాలని చంద్రబాబు గతంలో నిర్ణయించారు. కానీ ఇప్పుడు ఆ విషయంలో స్వల్ప మార్పు చోటు చేసుకుంది. ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గురువారం నాడు అయితే కనుక తొలి సంతకాలు చేయనున్నారు. ఈ రోజు అయితే ఎటువంటి సంతకాలు చేయటం లేదు. రేపటి రోజున తొలి మూడు సంతకాలు కూడా పెట్టబోతున్నారు. ఎందుకని చూస్తే కొన్ని కారణాల వల్ల ఈ రోజు జరిగే కార్యక్రమం కేవలం ప్రమాణ స్వీకారానికి మాత్రమే పరిమితం చేయాలని నిర్ణయించారు. ఇక బుధవారం సీఎంగా ప్రమాణం చేసిన అనంతరం ఆయన తిరుమల వెళతారు. ఉదయం శ్రీవారిని దర్శించుకుని అక్కడి నుంచి బయలుదేరి పది గంటల నలభై ఐదు గంటలకు అమరావతి సచివాలయం చేరుకొని గురువారం ఉదయం తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుని అక్కడి నుంచి బయలుదేరి పది నలభై ఐదు గంటలకల్లా అమరావతి సచివాలయానికి చేరుకుంటారు. ఇక సచివాలయ ఉద్యోగుల స్వాగత కార్యక్రమం పూర్తవగానే ఒకటో బ్లాక్లోని సీఎం కార్యాలయానికి చేరుకుంటారని చెప్తున్నారు. అక్కడ తొలి సంతకం ఎస్సీ నోటిఫికేషన్ పైనే తొలి సంతకం పెడతానని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన మేరకు ఆ సంబంధిత ఫైలుపై సంతకం చేస్తారు. అలాగే తర్వాత చాలామంది ఎదురు చూస్తున్నారు పెన్షన్ పెంపు, సామాజిక పెన్షన్ల పెంపు నాలుగు వేల రూపాయలకైతే పెంచుతూ సంతకం అయితే చేయబోతున్నారు. ఇక జూలై నెల నుంచి ప్రతి ఒక్కరికి కూడా జూలై నెలలో ఏడు వేల రూపాయలు రాబోతోంది గత మూడు నెలల పెన్షన్. ఆ తర్వాత అందరికీ కూడా ప్రతి నెల నాలుగు వేల రూపాయలు రాబోతుంది. ఆ తర్వాత చాలామంది ఎదురు చూస్తున్న మరో ముఖ్య సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుతో పాటు మరో ఫైల్ మీద కూడా సంతకం చేసే అవకాశం ఉందని అధికార వర్గాలు చెప్తున్నారు. మొదటిది ఎస్సీ నోటిఫికేషన్ పైన, అదేవిధంగా సామాజిక పింఛన్లు పెంపు, తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, ఈ మూడింటి పైన పెడతారు. ఇక అలాగే కొన్ని కార్యక్రమాలు అయితే కొన్ని ఫైల్స్ అయితే ఉన్నాయి. మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇవ్వాల్సిన పథకం పైన కూడా ఇప్పటికే కసరత్తు చేస్తున్నారు. అదేవిధంగా ఉచిత బస్సుకు సంబంధించి కూడా ఈ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఉచిత బస్సు పథకం కూడా అమలు చేయబోతున్నారు. సో ఈ ఇంచుమించుగా ఐదు సంతకాల వరకు కూడా పెట్టే అవకాశం ఉందంటున్నారు. ఈ సామాజిక పెన్షన్ల పెంపు, డిఎస్సి ఫైల్ నోటిఫికేషన్ సంబంధించి, అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దుతో పాటుగా మహిళలకు ఇవ్వాల్సిన పదిహేను వందలతో పాటు మహిళలకు ఉచిత బస్సు పథకానికి సంబంధించి కూడా సంతకం చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఈ రోజు పెట్టాల్సిన సంతకాలన్నీ కూడా చిన్న స్వల్ప మార్పుతో రేపు ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత ఇక అమరావతి సచివాలయం బ్లాక్లో అయితే కనుక తొలి సంతకాలు చేస్తారని అయితే ప్రస్తుతం ఉన్న అప్డేటు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని మర్చిపోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.